వైస్ చైర్మన్స్కి, కౌన్సిల్ సభ్యులకి, కోఆప్షన్ మెంబర్స్కి, అలాగే ప్రజాప్రతినిధులకి, నాయకులకి, ఇక్కడికి వచ్చేసిన మన కుటుంబ సభ్యులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. మనం ఈరోజు గవర్నమెంట్ మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆసరా కార్యక్రమాన్ని మన కదిరిపట్నంలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని 23వ తారీఖు పోయిన నెల జనవరిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. ఈ ఆసరా పథకంలో మన కదిరిలో ఉన్నటువంటి మెప్మా గ్రూపులన్నీ 1630 గ్రూపులకు సంబంధించి 16,343 మంది మెప్మా సభ్యులు ఉన్నారండి. అత్యంత పెద్ద కుటుంబం మంది 16,300 మంది మనం ఈ కదిరిపట్నంలో మెప్మా కింద అందరూ కలిసినట్టుగా మన ఉన్నతికి, మన అభ్యుదయానికి, మన కుటుంబాన్ని నిలబెట్టుకోవడం కోసం, మన స్వావలంబన కోసం మనమందరం కలిసినట్టుగా ఈ మెప్మా నడుస్తున్నాం. దీనికి సంబంధించి 2019లో ముఖ్యమంత్రి గారు ఏదైతే వాగ్దానం చేశారో ఆసరాకు సంబంధించిన రుణాలన్నింటినీ తీసివేస్తాము నాలుగు విడతలుగా అని, దానిలో భాగంగా ప్రతి సంవత్సరం ఇక్కడ ఉన్న మెప్మా గ్రూప్లో ఉన్న 9,404 మందికి 5 కోట్ల 95 లక్షలు మొదటి విడతలో, రెండో విడతలో 5 కోట్ల 96 లక్షలు, మూడో విడతలో 5 కోట్ల 91 లక్షలు, ఇప్పుడు 5 కోట్ల 91 లక్షలు కలిపి 23 కోట్ల 64 లక్షల రూపాయలని మనకి ఆసరా పథకం ద్వారా మాఫీ చేయడం జరిగింది. మా 24 కోట్లు మన కోసం మాఫీ జరిగింది. వినపడలేదమ్మా. ఇంతమందికి లబ్ధి చేకూర్చడానికి 9,400 మంది డ్వాక్రా సభ్యులకి కదిరి పట్టణంలో, కేవలం కదిరి పట్టణంలో 23 కోట్ల రూపాయలు.
దయచేసి బయటికి వెళ్ళండి, దయచేసి ఎక్కడ వాళ్ళు మన వాలంటీర్స్ చూడమ్మా, దయచేసి కూర్చోవలసిందిగా.
नवरत्न से फिर ये करे। उन लोगों का स्कीम है, हर घर में है, हर जगह है। ये स्कीम औरतों के लिए है, हर औरत के नाम से बच्चा के लिए जगनमोहन रेड्डी साहब बच्चे की स्कीम देते ही, फीस देंगे, माँ के नाम से अम्मा देते ही। इसलिए हम सब मुसलमान मिलकर, औरतें मिलकर सब जगनमोहन रेड्डी का साथ देना है। आने वाले इलेक्शन हमारे मकबूल साहब को वोट देकर अच्छी भारी मेजॉरिटी से जिताना।
इस प्रकार करके हमेशा मकबूल साहब हमारे लिए काम करते हैं, इसलिए हम सब मिलकर मकबूल का साथ देना है। और हमारे कदरी के लिए जो वक्त एमएलए होती, हर वक्त से हमारे साथ देने वास्ते तैयार हैं। सब मिलकर वोट देकर उनको भारी मेजॉरिटी से जिताओ। आने वाले इलेक्शन में इसकी पार्टी टीडीपी के बात मत सुनो, तुम्हारा वोट तुम्हें खुद देकर अब हमारे पार्टी को जिताओ। जगनमोहन रेड्डी साहब जितने भी स्कीम आ गई है, टीडीपी पार्टी आ गई तो पूरी स्कीम खत्म करवा दी। इसके वास्ते हमारे बच्चों के वास्ते कभी बाबू साहब ने 2 साल दो बार सीएम थे, या तो हमारे बच्चों के वास्ते करें, या तो हमारे वास्ते करें, क्या भी नहीं करें। जगनमोहन रेड्डी साहब की हुकूमत में हर इंसान को, हर औरत को इंसाफ मिलता है। इसके वास्ते जगनमोहन रेड्डी साहब का साथ दो। आने वाले इलेक्शन में अच्छी हर आदमी भी मेहनत करो, वाईएसआर कांग्रेस पार्टी को वोट दो, मकबूल साहब को एमपी शांतम्मा को अच्छी भारी मेजॉरिटी से जिताना है। जय जगन, जय जगन।
అభ్యర్థి శ్రీ గౌరవనీయులు మక్బూలన్న గారికి మరియు మాజీ మంత్రివర్యులు మొహమ్మద్ షాకీర్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ రమీనా సాదిక్ పాషా గారికి, వైస్ చైర్మన్ గంగాదేవి రాజశేఖర రెడ్డి గారికి మరియు ప్రెసిడెంట్ గారికి, చంద్రబాబు రెడ్డి గారికి, తోటి కౌన్సిలర్లకు, అక్కా చెల్లెమ్మలకు, ప్రజా ప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారములు. 2019వ సంవత్సరంలో గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి ప్రజల మధ్యకు వెళ్ళి వారి యొక్క బాధలను తెలుసుకుని ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చే విధంగా నవరత్నాలు, అమ్మఒడి, జగనన్న దీవెన, వైఎస్ఆర్ ఆసరా ఇటువంటి అనేక పథకాలను సంక్షేమ ప్రజలకు అందించినారు. అదేవిధంగా గ్రామ స్వరాజ్ పరిపాలన అందించే విధంగా సచివాలయ వ్యవస్థను స్థాపించి ఆ సచివాలయంలో ఉద్యోగుల కొరకు నిరుద్యోగులను ఉద్యోగాలు ఇచ్చి వాలంటీర్లను నిర్మించి ప్రజల వద్దకే పాలన అందించే విధంగా గ్రామ గ్రామాల్లో, వార్డు వార్డుల్లో సచివాలయాలు స్థాపించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన జగన్ చేసినారు. కాబట్టి ఈ యొక్క అనేక పథకాలు, సంక్షేమ పథకాలు మన ముఖ్యమంత్రి అందిస్తున్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మక్బూలన్న గారికి అందరూ ఓట్లు వేసి అసెంబ్లీకి పంపించాలని కోరుకుంటూ, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు శాంతమ్మ గారికి కూడా వైఎస్ఆర్ నుంచి ఓట్లు గెలిపించాలి. కాబట్టి ఈ జరగబోవు రాబోయే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రిగా చూడాలి, మన మక్బూలన్నను ఎమ్మెల్యేగా చూడాలి. మనందరి యొక్క కష్ట నష్టాలను అందరూ అసెంబ్లీకి రావాలని చెప్పి కోరుకుంటూ, మన ముఖ్యమంత్రి గారు ఇలా అనేక పథకాలను మిమ్మల్ని రాబోయే కాలంలో అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనమందరము రాబోయే ఎన్నికల్లో సిద్ధం కావాలని చెప్పి కోరుకుంటున్నాను. జై జగన్, జై.
నాలుగో విడత పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, కదిరి నియోజకవర్గ ప్రియతమ నాయకులు మరియు ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూలన్న గారికి, అలాగే మా చైర్మన్ నదీముల్లా స్వామి గారికి మరియు వైస్ చైర్మన్లకి, పూల శ్రీనివాసరెడ్డి గారికి మరియు వజ్రపాల్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన నా సహోదర కౌన్సిలర్లకి, మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెమ్మలకి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతి అని చెప్పుకోవడానికి ఇంత నిదర్శనం లేదు. ఎందుకంటే ముఖ్యంగా మన నియోజకవర్గానికి 1630 సమైక్యలకి సుమారు 5 కోట్ల 85 లక్షల రూపాయలు ఒక విడతగా విడుదల చేసి, రెండో విడత 6 కోట్ల రూపాయలు, మూడో విడత 6 కోట్ల రూపాయలు, అలాగే ఈవెంట్ కార్యక్రమానికి కూడా 6 కోట్ల రూపాయలు, మొత్తం మనకి 25 కోట్ల రూపాయలు మన సత్యసాయి జిల్లాకి విడుదల చేయడం జరిగింది. అలాగే మహిళలకి మొత్తం ప్రజా సంక్షేమ పథకాలు ఏవైతే మా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారో అవన్నీ ఎక్కువగా మహిళల మీదే ఉండడానికి మహిళల పక్క ఆయనకున్న గౌరవం అలాంటిది. అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, ఫీజు రీయింబర్స్ అయితేనేమి, ప్రతి ఒక్క సంక్షేమ పథకము మహిళల పేరు మీదే ఇస్తున్నారు. కాబట్టి మా ముఖ్యమంత్రికి మనం ఈసారి కూడా దీవించి, అలాగే మన వైఎస్ఆర్ పార్టీ తరఫున మనం బిఎస్ మక్బూల్ గారికి మన జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. మీరందరూ అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మనకు మంచి విజయవంతం వేసే విధంగా మక్బూల్ గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ పెద్దలందరికీ నమస్కారం చేస్తున్నాను.
మహిళా తల్లులందరూ కూడా
ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా చైర్పర్సన్ యజమాని గారికి మరియు సాదిక్ గారికి మరియు వైస్ చైర్మన్లకు మరియు పూల శ్రీరామణ గారికి మరియు రజత నారాయణ గారికి, పార్టీ ప్రజాప్రతినిధులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా జగనన్న పాదయాత్రలో అక్క చెల్లెమ్మలకు ఏం మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఫస్ట్ సంవత్సరంలోనే ఆసరా సున్నా వడ్డీని రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రెండోసారి, మూడోసారి, నాలుగోసారి కూడా మాట ఇచ్చిన ప్రకారం మాట తప్పకుండా అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉండాలని, ఇబ్బందులు పడకూడదని ఆసరాను రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ అమ్మఒడిని కూడా అక్క చెల్లెమ్మల అకౌంట్లో వేస్తున్నారు. అదేవిధంగా చేయూత కూడా అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉద్దేశంతో దాన్ని కూడా వాళ్ళ అకౌంట్లో వేస్తున్నారు.
టోటల్గా 4 సంవత్సరాలలో కూడా అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి అమ్మఒడిలో 26 కోట్లు చేశారు. 26,000 కోట్లను అమ్మఒడిని అక్క చెల్లెమ్మల అకౌంట్లో వేశారు. అదేవిధంగా ఆసరా డబ్బులు కూడా 25 కోట్లను ఈ 4 సంవత్సరాలలో మీ అకౌంట్లో వేశారు. అదేవిధంగా చేయూత కూడా 14,000 కోట్లను మీ అకౌంట్లో వేశారు. దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన రాష్ట్రంలో మన జగనన్న గారు అక్క చెల్లెమ్మలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు సంతోషం ఉండాలి, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బయట అందరూ కూడా సంతోషం ఉద్దేశంతో టోటల్గా మీ అకౌంట్లోకి 65,000 కోట్లను మీ అకౌంట్ వేయడం జరిగింది. అదేవిధంగా ఇదే కాకుండా పింఛన్ల రూపంలో కావచ్చు, పిల్లలు చదువుకునే రూపంలో కావచ్చు, అన్ని విధాలుగా కూడా మన జగనన్న గారు ఎస్సీ, ఎస్టీ బయట వాళ్ళకు తోడుగా ఉంటూ అన్ని విధాలు సంక్షేమ పరిపాలన చేస్తున్నారు. అదేవిధంగా మన కదిరి మున్సిపాలిటీలో తీసుకుంటే చరిత్రలో ఈ 50 ఏళ్ళలో కూడా ఎప్పుడు లేని విధంగా జగనన్న కాలనీని 5,000 ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇది చరిత్ర కూడా ఈరోజు చెప్తున్నాను. ఎప్పుడు లేని విధంగా.
వేదికను అలంకరించినటువంటి మన మున్సిపల్ చైర్పర్సన్ పరిగి నబీ ఇస్లాం గారికి, అలాగే మన కదిరి కాన్స్టిట్యున్సీ సమన్వయకర్త, అలాగే ఇన్ఛార్జ్ మక్బూల్ గారికి, అలాగే మన పూల శ్రీనివాస రెడ్డి గారికి, మళ్ళీ మన రఘురామ రెడ్డి గారికి, అలాగే మన మాజీ మన మినిస్టర్ షాకీర్ సార్ గారికి, అలాగే మన మాజీ మున్సిపల్ చైర్మన్ ప్రధాన ప్రయాస గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, పెద్దలకు, మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, మన కౌన్సిలర్స్, అలాగే మన మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, మీడియా మిత్రులు, వేదిక ముందున్నటువంటి మన అక్కా చెల్లెమ్మలు, అంటే మనందరికీ కూడా జగనన్న అక్కా చెల్లెమ్మలు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మనము ఆసరా ప్రోగ్రాం ఒకటి మన జగనన్న ప్రజా సంకల్ప యాత్రలో గత ప్రభుత్వాలు ఏమైతే చేశారో దానికి ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో అది తెలుసుకొని మన ప్రభుత్వం వస్తే ఏం చేయాలి, మన ప్రభుత్వంలో ప్రజలకు ఏం చేస్తే మేలు జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభించి ప్రతి గడప గడపకు, ప్రతి అక్కా చెల్లెమ్మ ఇంటికి వెళ్ళి వాళ్లకు సాధక బాధకలు తెలుసుకొని మీ అందరికీ ఏదైతే మంచి జరుగుతుంది, ఏదైతే మంచి చేయాలో అనే ఆలోచనతో మన ప్రభుత్వం వస్తే ఏం చేయాలి అనే ఆలోచనతో మన ప్రభుత్వాన్ని వచ్చిన తర్వాత నవరత్నాలు అనే ఒక వినూత్న కార్యక్రమాన్ని, వినూత్న ప్రోగ్రాన్ని, వినూత్న ఎన్నో సంక్షేమ పథకాలు నవరత్నాల రూపంలో తెచ్చి మన అక్కాచెల్లెమ్మలకు, ముఖ్యంగా ఆడబిడ్డల అక్కాచెల్లెమ్మలకి, నా తోబుట్టువులకి ఇదైతే
వాళ్ళకు వాళ్ళ ఇంటి నడిచేకి కొంచెము సపోర్ట్ అవుతుందనే ఒక ఆలోచనతో ఈ ఆసరా, చేయూత, అమ్మఒడి ఎన్నో సంక్షేమ పథకాలు మీకు అందరికీ తెచ్చారు. తెచ్చాడా లేదా మన జగనన్న? ఒకసారి చెప్పండి తల్లి, తెచ్చాడా లేదా? ఒకసారి జగనన్నకి.